పాదయాత్ర సాక్షిగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీకి సమాధి కట్టారని ఆరోపించారు సిపిఎస్ ఉద్యోగులు. ఇంతకాలం పాత పింఛన్ అమలు చేస్తామని జగన్ మోసం చేశారని ఆరోపించారు. ఈసారి ఆయనకు బుద్ధి చెప్పేందుకు సిద్ధమంటున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి రాజు అందిస్తారు.
జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సాక్షిగా ఇచ్చినటువంటి ఆ పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తాను, కంట్రిబ్యూటర్ పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తానని చెప్పి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అది ఈ రోజుకి అమలు చేయలేదు. ఈ ఈ స్థానంలో ప్రభుత్వ పెన్షన్ విధానాన్ని కొత్త తీసుకొచ్చి మమ్మల్ని మోసం చేశారంటూ కూడా ఇక్కడ ఈరోజు అయితే ఓపీఎస్ ఉద్యోగ సంఘాల అసోసియేషన్ అంతా కూడా ఈరోజు నిరసన గళాన్ని వినిపిస్తుంది. విశాఖపట్నంలో జీవీఎంసీ ఎదురుగా ఉన్నటువంటి గాంధీ బొమ్మ సాక్షిగా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేపట్టారు. ఇదంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఉత్తరాంధ్రకు సంబంధించిన ఐదు జిల్లాలు సంబంధించి ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఈరోజు ఇక్కడ వచ్చి తమ నిరసన గళాన్ని వినిపిస్తూ, మరోవైపు ఏదైతే ఆనాడు హామీ ఇచ్చిన ఉందో హామీ ఉందో ఆ హామీని ఈరోజు సమాధి చేస్తూ ఆ సమాధి వద్ద కూడా నివాళులు అర్పించడం జరిగింది. మరి దీనికి సంబంధించి చేపడుతున్నటువంటి నిరసనకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు మీరు చేస్తున్నటువంటి ఈ నిరసన ఏదైతే ఉందో దీని వెనుక ఉన్న అసలు కారణాలు ఏంటి?
నేటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు తమ ప్రజా సంకల్ప యాత్రలో మొట్టమొదటి హామీగా సిపిఎస్ ను వారం రోజుల్లో రద్దు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలా సుమారు నూట ఇరవై ఏడు బహిరంగ సభల్లో సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తానని మాత్రమే కాకుండా స్వచ్ఛందంగా వారం రోజుల్లోనే రద్దు చేసి పాతమైన పునరుద్ధరణ చేస్తామని చేశారు. కానీ సిపిఎస్ ని రద్దు చేయకుండా జీపీఎస్ అనేటటువంటి ఒక గోల్మాల్ పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చడం జరిగింది. అంటే ఈ సిపిఎస్ విధానాన్ని అనే హామీని వీళ్ళు ఖచ్చితంగా సమాధి చేశారు. కాబట్టి అలాగే వెన్నుపోటు కూడా పొడిచారు. హామీ ఇచ్చి ఈ రోజు కూడా నెరవేర్చకుండా ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా సిపిఎస్ విధానంలో ఆ ఉన్నటువంటి లోపాలను తెలియజేసేందుకు గాను ఈనాడు ఉత్తరాంధ్ర ఆ జిల్లాల ఉద్యోగ ఉపాధ్యాయులందరితో కూడా ఈనాడు ఇక్కడ ఈ సమావేశం నిర్వహిస్తున్నాం.
మీరు చెప్పండి, అంటే గతంలో ఈ పెన్షన్ స్కీమ్కి సంబంధించి కూడా ప్రభుత్వంతో చాలా చర్చలు జరిగాయి. ఆ స్థానంలోనే ప్రభుత్వ పెన్షన్ విధానాన్ని తీసుకొస్తామని చెప్పారు. మీ యూనియన్ కూడా కొంతవరకు అంగీకరించాయి. మళ్ళీ ఇప్పుడు ఆందోళన చేయడానికి కారణం ఏంటి?
యూనియన్లు అంటే ఆ రోజు సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తూ జీపీఎస్ విధానం తీసుకురావడానికి చర్చలు జరిపింది. సిపిఎస్ ఎంప్లాయీస్తో కాకుండా వాళ్ళకు అనుకూలంగా అయినటువంటి, వాళ్ళకు అమ్ముడుపోయినటువంటి కొన్ని సంఘాలతో మాత్రమే, కొంతమంది వ్యక్తులతో మాత్రమే, వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులతో మాత్రమే చర్చలు జరిపించి చెప్పి ఏ యూనియన్తో కానీ ఏవైతే మనకి ఆ సంఘంలో ప్రధానమైనటువంటి సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలతో నాయకులు కానీ వారి నాయకులతో కానీ ఎవరితో కూడా చర్చలు జరపలేదు. కేవలం వాళ్ళకు అనుకూలమైనటువంటి మీడియా మరియు వాళ్ళకు అనుకూలమైనటువంటి సంఘాలతో మాత్రమే చర్చలు జరిపి ఈ జీపీఎస్ విధానం తీసుకొచ్చారు తప్పించి సిపిఎస్ ఎంప్లాయీస్ ఎవరు కూడా ఈ రోజుకైనా వాళ్ళ ప్రభుత్వం సర్వే చేయించుకోండి, మీరు సర్వే చేయించుకుని ఎక్కడైనా ఏ ఒక్క సిపిఎస్ ఎంప్లాయీస్ కూడా జీపీఎస్ విధానం బాగుందని చెప్తే మీరు ముందుగా ఆ ఉద్యోగులకు అమలు చేయండి. అమలు చేసేప్పుడు తర్వాత మాత్రమే మిగతా ఉద్యోగులకు అమలు చేయండి అని కోరుచున్నాం.
అయితే ఈరోజు మీరు చేసినటువంటి ఈ సమాధి కార్యక్రమం ఏదైతే ఉందో దీని వెనక ఉన్నటువంటి అసలు ఉద్దేశం అంటే దేనికి సమాధి చేశారు ఈరోజు, దేనికి మీరు సిద్ధంగా ఉన్నానని చెప్తున్నారు?
సార్, మాకు ఏదైతే మీరు పాదయాత్రలో హామీ ఇచ్చారు, ఆ హామీని వారం రోజుల్లో నెరవేరుస్తున్నారు. కనీసం ఈ రోజుకి ఐదేళ్ళు అయినప్పుడు కూడా మీరు నెరవేర్చలేదు. మీరు ఇచ్చినటువంటి హామీకి సమాధి చేస్తున్నాం, మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని సమాధి చేస్తాం, మీరు ఇచ్చినటువంటి ఏవైతే మోసపూరిత ప్రకటనలోనే వాటిని సమాధి చేస్తున్నాము. మేము ఏదైతే సిద్ధమంటున్నామంటే మీరు చేసినటువంటి మోసాన్ని ప్రజలకు తెలియజేసి మీకు బుద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
రైట్, ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే గత ఐదేళ్లుగా ఉన్నటువంటి హామీ ఈ రోజు కూడా నీరు గారిపోయింది. ఆ పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీ మరి ఇంకా అమలు కాదు, దానికి సమాధి కా సమాధి చేసినట్టుగానే ఈ రోజు అయితే ఓపీఎస్ ఉద్యోగులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్తుందో ఎన్నికలకు సిద్ధమని చెప్తుందో, ఈ నేపథ్యంలో వీళ్ళు కూడా అదే నినాదాన్ని తీసుకొని రాబోయే రోజుల్లో ప్రజల్లో ప్రభుత్వ మోసపూరిత హామీల్ని పెడతాం, రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం, అందుకోసం సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఓపీఎస్ ఉద్యోగులందరూ కూడా ముక్తకంఠంతో నినాదిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, iNews, Visakhapatnam.